అంగన్వాడీలు సమ్మె ప్రారంభించి నలభై ఒక రోజు అయింది. జగన్మోహన్ రెడ్డికి కనీసం చీమ కుట్టినట్లు కూడా లేకపోవడం అనేది చాలా దారుణం, దుర్మార్గం అని చెప్పేసి ఈరోజు మేము చెప్పదలుచుకున్నాం. ఇవాళ అనేక బెదిరింపులకు బెదిరించిన, ఎస్మా ప్రయోగించిన, తాళాలు బద్దలు కొట్టిన, సోకాజ్ నోటీసులు ఇచ్చిన అంగన్వాడీల ఉద్యమాన్ని మీరు ఏ మాత్రం అణిచిపెట్టలేరని చెప్పేది చెప్పేసి ఇవాళ చెప్పదలుచుకున్నాం. కాబట్టే ఇవాళ ఊరు ఊరు జగనన్నకు చెప్దాం, మీరే చెప్పారు కదా ఏదన్నా సమస్య ఉంటే జగనన్నకు చెప్దాం రండి అని చెప్పి ఊరు ఊరు, జిల్లా జిల్లా, రాష్ట్రం రాష్ట్రం, అన్ని గ్రామాల నుంచి ఇవాళ జగన్మోహన్ రెడ్డికి చెప్పడం కోసం కోటి సంతకాల సేకరణ చేసి మేం విజయవాడకు వస్తా ఉన్నాం. కాసుకో జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీల సునామీ అని చెప్పేసి ఇవాళ మేము జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా పదకొండు మంది రాష్ట్రంలో అంగన్వాడీలు సమ్మె ప్రారంభించిన తర్వాత చనిపోయారు. పదకొండు మందిని బలి తీసుకున్న ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పడం కోసమే ఇవాళ విజయవాడ వస్తా ఉన్నాం. అందుకని ఇవాళ నువ్వు ఎన్ని ఆటంకాలు కల్పించినా, ఎన్ని అడ్డంకులు కల్పించినా విజయవాడకు వచ్చి తీరుతాం, జగన్మోహన్ రెడ్డిని కలుసుకుని తీరుతాం, మా సమస్యల పరిష్కారం చేసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఇప్పటికైనా ప్రభుత్వం చర్చలు జరపాలి, మా నాయకత్వాన్ని పిలిచి చర్చలు జరపాలి. నిరా నిరవధిక నిరాహార దీక్షల్లో ఉన్న వారందరినీ కూడా దీక్షలు విరమింపజేయాలి. దీక్షల టెంట్ దగ్గరకు వచ్చి హామీ ఇచ్చి ఇవాళ ఏదైతే మీరు ప్రభుత్వం ఏదైతే మాట తప్పను మడం తిప్పను అని చెప్పేసి ఎన్నికల ముందు తెలంగాణ కంటే అదనంగా వేతనాలు పెంచుతామన్నావో ఆ హామీ ఇచ్చి ఇవాళ దీక్షలు విరమింపజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రధాన కార్యదర్శి కె కృష్ణవేణి.